Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ శారీ అనేది. ఈ శారీని నేను 2 మంత్స్ బ్యాకే తీసుకున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే దీంట్లో వచ్చిన బ్లౌజ్ అనేది 80 పాయింట్సే ఇచ్చారనమాట. మనం హ్యాండ్స్ ఏమన్నా మోడల్ పెట్టుకున్నా కూడా క్లాత్ సరిపోదనమాట. ఎల్బో హ్యాండ్స్ కూడా రావన్నమాట, చాలా షార్ట్ హ్యాండ్సే వస్తాయి. నేను ఎలా డిజైన్ చేద్దాం అనుకుంటున్నానో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా వర్క్ ఇలా వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ హై నెక్ వచ్చిందనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. క్లాత్ అయితే సరిపోతుంది, నార్మల్గా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. బట్ నేనేం చేశానంటే సిల్వర్ కలర్ తీసుకున్నాను అనమాట. నెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 1 మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఈ నెట్ ఫ్యాబ్రిక్ అనేది శారీలో ఎక్కువగా సిల్వర్ కలర్ మిక్స్ అయింది కదా, సో దానికి మ్యాచ్ అయ్యేటట్టు ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను నేను. ఇట్లా సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ లాగా వస్తుంది అనమాట. దీన్ని మనం ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు, రెండు రకాలుగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట బ్లౌజ్ అనేది. ఇక్కడ సిల్వర్ టిష్యూ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ టిష్యూ ఫ్యాబ్రిక్ 1 మీటర్ తీసుకున్నాను. అలా కూడా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ మనకి సిల్వర్ లుక్ రావాలంటే ఇలా టిష్యూ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, కాటన్ లైనింగ్ కాకుండా ఇలా టిష్యూ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట. అది కూడా వేసి డిజైన్ చేసుకోవచ్చు. మనం పైపింగ్ క్లాత్కి యూజ్ చేస్తాం కదా కాటన్ టిష్యూ క్లాత్, ఆ క్లాత్ తీసుకున్నాను అనమాట 1 మీటర్. ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు. శారీకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది ఇలా డిజైన్ చేసుకుంటే. ఇంకో విధంగా కూడా దీన్ని డిజైన్ చేసుకోవచ్చు. సేమ్ కలర్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. శారీలో వచ్చిన బ్లౌజ్ ఉంది కదా, same colour blouse crepe lining తీసుకొని ఇలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుద్ది అనమాట. శారీకి బ్లౌజ్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. సేమ్ శారీలో వచ్చిన బ్లౌజ్ లాగా అనిపిస్తుంది అనమాట లుక్ అనేది. మీకు ఈ రెండు మెథడ్స్లో ఏ ఐడియా అనేది మీకు బాగా నచ్చింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో నేను దీన్ని ఎలా డిజైన్ చేస్తున్నాను అనేది మీకు వీడియో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.